హాయ్ ఫ్రెండ్స్, నేను ప్రశాంత్ కేసరి. ఇప్పుడు నేను బ్రహ్మంగారు కాలజ్ఞానం రాసిన గుహ దగ్గర ఉన్నాను. నా వెనకాల చూస్తున్నారు కదా, కాలజ్ఞానం రాసిన గుహ అని. ఈ బోర్డు పక్క నుంచే మనం లోపలికి వెళ్ళాలి. అయితే బ్రహ్మంగారు మొదట బనగానపల్లిలో ఉన్న అచ్చమాంబ ఇంట్లో ఆవులు కాసేవారు. ప్రతిరోజు బ్రహ్మంగారు బనగానపల్లి నుండి ఈ రవ్వల కొండకి ఆవులు మేపడానికి తీసుకొచ్చేవారు. ఈ కొండ మీద గుండ్రంగా ఒక గీత గీసి ఆవులన్నింటిని అందులో పెట్టి ఒక కర్రను కాపలా పెట్టి గుహలోకి వెళ్లి తాటి మంటల మీద కాలజ్ఞానం రాసేవారు. అయితే కొంతమంది ఆవులు కాసేవాళ్ళు చూసి అచ్చమాంబకు మీ ఆవులు కాసే అతను ఆవులు కాయకుండా గుహలోకి వెళ్లి సేద తీరుతున్నాడని చెప్పేవారు. అయితే అచ్చమాంబ నమ్మేది కాదు. ఎందుకంటే ఆవులను చూస్తేనేమో రోజు మంచిగానే పాలిస్తున్నాయి, ఆవులు పొట్టలు చూస్తేనేమో నిండుగానే కనిపిస్తున్నాయి. అయితే ఆవులు కాసేవాళ్ళు బ్రహ్మంగారి గురించి రోజు చెప్పేవాళ్ళు. సరే వీళ్ళు రోజు చెప్తున్నారు కదా, ఒకసారి వెళ్ళి చూద్దామని కొండకు వస్తుంది. అప్పుడే ఒక పులి ఆవుల దగ్గరకు వస్తుంది. ఆ పులిని కాపలా పెట్టిన కర్ర తరిమి తరిమి కొడుతుంది. ఇదంతా ఎలా జరుగుతుంది అనుకుంటుంది. గుహలోకి వెళ్ళి చూస్తే బ్రహ్మంగారు తాటి మట్టలపై కాలజ్ఞానం రాసేది చూసి ఆశ్చర్యపోతుంది. ఇలా ఆశ్చర్యపోయే విషయాలు ఈ గుహలో ఎన్నో ఉన్నాయి. ఈ గుహల నుండి 14 క్షేత్రాల దారి కూడా ఉంది. అవన్నీ ఈ వీడియోలో చూద్దాం, పదండి. ఈ రవ్వలకొండ ఆంధ్రప్రదేశ్లోని నంద్యాల జిల్లా బనగానపల్లిలో ఉంది. బనగానపల్లి బస్టాండ్ నుండి రవ్వలకొండకు 5 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఆటో మాట్లాడుకొని వెళ్ళాలి. ఇప్పుడైతే గుహ దగ్గరకు వచ్చాను. గుహ లోపలికి వెళ్ళాలంటే టికెట్ ఉంటుంది. టికెట్ కాస్ట్ ఒక్కరికి 10 రూపీస్. గుహ మాత్రం చాలా లోతులో ఉంది. ఈ గుహ వచ్చేసి ఒక రావి చెట్టు కింద ఉంది.
గుహ లోపల చూడండి ఎంత లోతుందో, చాలా లోతుంది లోపలికి అయితే.
గుహ లోపలికి వచ్చాక ఇక్కడ చూసుకుంటే గుహలోనికి దారి ఉంది, యారో మార్క్ పెట్టింది. లోపలికి వెళ్ళాలంటే కొంచెం బెండ్ అయి వెళ్ళాలి, నిల్చొని వెళ్ళడానికి కుదరదు. అలాగే ఇక్కడ వాటర్ కూడా ఉన్నాయి.
ఒక్కసారి అటు చూపి.
ఇక్కడ సైన్ బోర్డు కూడా ఉంది మధ్య మధ్యలో. ఇక్కడ నుండి మహానందికి దారనుంది. కొంచెం లోనికి వెళ్తే చీకటిగా భయంకరంగా ఉంది.
నాకు అక్కడి వరకే ఉంది. లోపల మొత్తం చీకటి ఉంది.
మరొక వైపుకి వస్తే ఇక్కడ బ్రహ్మంగారు తాగడానికి ఒక కొలను ఏర్పాటు చేసుకున్నారు. ఈ నీళ్ళనే బ్రహ్మంగారు తాగేవారు. అలాగే ఇక్కడ చూసుకుంటే శ్రీశైలానికి దారణ ఉంది. ఇక్కడ నుండి యాగంటికి దారిని ఉంది చూడండి. నేను ఆల్రెడీ యాగంటి వీడియోలు చెప్పాను, యాగంటి నుంచి రవ్వలకొండకు సొరంగ మార్గం ఉందని. ఇక్కడ చూసుకుంటే యాగంటికి దారిని ఉంది. అలాగే ఈ విధంగా ఈ గుహల నుండి 14 క్షేత్రాలకు దారులు ఉండేవంట. అసలు ఎలా సాధ్యమైంది 14 క్షేత్రాలు అంటే అసలు మామూలు విషయం కాదు. ఇక్కడే శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు తాటి మట్టలపై కాలజ్ఞానం రాసింది. ఒక చిన్న గుడిని కూడా నిర్మించారు. బ్రహ్మంగారు ఇక్కడ కూర్చొని కాలజ్ఞానం రాస్తుంటే అచ్చమ్మ అక్కడ నిల్చొని చూసింది. ఇప్పుడు అక్కడికి వెళ్దాం. అక్కడ కనిపిస్తుంది కదా అచ్చమాంబ విగ్రహము. అక్కడ నుండి బ్రహ్మంగారు కాలజ్ఞానం రాసేది చూసి ఆశ్చర్యపోయింది. దగ్గరికి వెళ్దాం.
అచ్చమాంబ గారు బ్రహ్మం గారిని చూపించిన స్థలం ఇది. ఇదంతా అదే చూడండి. ఇక్కడ చూసుకుంటే స్వయంభూ గణపతి, స్వయంభూ గణపతి దేవుడు వినాయకుడు విగ్రహం ఇక్కడ ఉంది. ఇదండి బయటికి పోతుంది, అయిపోయింది గుహ. చెమటలు కారిపోతున్నాయి. బయటకు దారి.
రిటర్న్.
బొక్కలో కాకపోతే మాకు కావాలి చెప్తాను అర్థం కాదు.
బ్రహ్మంగారు తాటి మట్టలపై కాలజ్ఞానం రాస్తారు కదా, ఆ చెట్టు ఉండేది ఇటు సైడేనంట. కాకపోతే ఇటు వెళ్ళడానికి వీల్లేదు. ఇక్కడ కొంచెం హైట్ ఉంది, మీకు చీకట్లో కనిపిస్తుందో లేదో తెలియదు కానీ లోపల మాత్రం చాలా చీకటి ఉంది. అక్కడ ఒక లైట్, అక్కడ ఒక లైటే ఉంది. మెడలు వస్తానే వంగి వంగి వంగి. ఇటంతా గుంత గుంత ఉంది, పోవడానికి లేదు ఇక. ఇక్కడ వరకు క్లోజ్. మొబైల్ ఫ్లాష్ లైట్ వేసుకుని లోపలికి పోతున్నా. చీకటి ఉంది, అసలు లోపల ఏముందో కూడా తెలియదు. రాళ్ళని పేర్చారు కదా, అంటే మనుషులు ఏదైనా కోరిక కోరుకొని రాళ్ళని అయితే నిలబెడతారు ఇట్లా. గుహ లోపల నుండి బయటకు వచ్చా, లోపల మాత్రం కొంచెం కూడా గాలి రావట్లేదు. అందులోనూ గుహ మొత్తం బెండే తిరగాలి, మెడలు బాగా నొస్తున్నాయి. పెద్ద వయసు వాళ్ళు ఉంటే పోకపోవడం మంచిది. గుహ లోపలికి వెళ్ళి బయటకు వచ్చేసరికి మొత్తం చెమటలతో తడిచిపోయాను. గుహ లోపల నుండి బయటకు వచ్చాక పక్కనే వీరబ్రహ్మేంద్ర స్వామి గారి ఆలయం ఉంది, దర్శనం చేసుకుందాం పదండి. ఇప్పుడు బ్రహ్మంగారి ఇంకో ఆలయం దగ్గరికి వచ్చాము. ఇక్కడ చెట్టు కనిపిస్తుంది కదా, మర్రి చెట్టు. ఈ మర్రి చెట్టు దగ్గరనే బ్రహ్మంగారు ఆవులన్నింటిని తోలుకొచ్చి ఒక గీత గీసి ఆవులన్నింటిని అందులో తోలి, ఇప్పటిదాకా మనం గుహలోకి వెళ్ళి వచ్చాం కదా, ఆ గుహలోకి వెళ్ళి కాలజ్ఞానం రాసేవారు. బ్రహ్మంగారు రవ్వలకొండలో మొదట చనిపోయిన ఆవుకి సమాధి నిర్మించారు. ఇదే ఆ సమాధి. పక్కనే బ్రహ్మంగారు కాలజ్ఞానం రాస్తున్న పెద్ద విగ్రహాన్ని నిర్మించారు. ఈ పక్కనే పాడుపడ్డ బావుంది, లోపల మెట్లు కూడా ఉన్నాయి. దానికి కొంచెం పక్కన బ్రిటిష్ కాలంలో రవ్వలు కడిగిన తొట్టి అంట ఇది. ఇక్కడ ఎక్కడ చూసినా బ్రహ్మంగారి ఆలయాలే ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి బాలబ్రహ్మంగారి ఆలయం ఉంది, దర్శనం చేసుకున్నాం. ఈ రవ్వలకొండలో నిత్యం భక్తుల కోసం అన్నదానం జరుగుతూనే ఉంటుంది. మనం ఏ టైంలో వచ్చినా అన్నం తినొచ్చు. ఈ ఒక్క రవ్వలకొండలోనే కాదు, యాగంటిలో కూడా ఎప్పుడు అన్నదానం జరుగుతూనే ఉంటుంది.
తిన్న తర్వాతకి మనం తిన్న ప్లేట్ మనమే కడిగేసి అక్కడ పెట్టేయాలి. ఈ రవ్వలకొండకు వచ్చిన ప్రతి ఒక్కరూ భోజనం చేసి వెళ్ళండి. ఇప్పుడు నేను బ్రహ్మంగారి నేలమఠంకి వచ్చాను. ఈ నేలమఠం ఏంటంటే బ్రహ్మంగారు కాలజ్ఞానం రాసేటప్పుడు అచ్చమాంబ గారు చూస్తారు కదా. అయితే బ్రహ్మంగారు మామూలు వ్యక్తి కాదు, కారణజన్ముడు అని తెలుసుకొని అచ్చమాంబ దంపతులు బ్రహ్మంగారి అనుమతి తీసుకొని బ్రహ్మంగారు కాలజ్ఞానం రాసేటప్పుడు ఎలాంటి ఆటంకం రాకూడదని భూమి లోపల ఒక నేలమఠాన్ని ఏర్పాటు చేస్తారు. బ్రహ్మంగారు ఈ మఠంలోనే 23 సంవత్సరాలు నివసించి కాలజ్ఞానం రాస్తూ ఎన్నో రచనలు, యోగాసనాలు చేస్తూ ఉండేవారు. ఇక్కడే అచ్చమాంబ దంపతులకు అలాగే బనగానపల్లి నవాబు గారికి విశ్వ బ్రాహ్మణులకు ఉపదేశం ఇచ్చారు. అంతేకాకుండా అచ్చమాంబ కుమారుడైన అంధుడు బ్రహ్మానంద రెడ్డికి కంటి చూపు లేనప్పటికీ కంటి చూపు తెప్పించి ఈ ప్రదేశంలోనే ఉపదేశం ఇచ్చారు. ఇంకా ఈ నేలమఠం నుండే బ్రహ్మంగారు దేశాటనకు బయలుదేరే ముందు శిష్యులు కోరిన కోరిక మేరకు ఒక ఆత్మలింగాన్ని ప్రతిష్ఠించి ఆ లింగాన్ని పూజించమని శిష్యులకు చెప్పి బయలుదేరారు. ఇప్పుడు మీరు చూస్తున్నదంతా ఇదే ప్రదేశం. ఇంకా ఫైనల్గా నేను బనగానపల్లిలో ఉన్న అన్ని ప్లేసులు కవర్ చేసుకొని బస్ స్టాండ్కి అయితే చేరుకున్నా. ఓకే తాత, వెళ్ళొస్తాం ఇక.
ఏం పేరంటే?
ప్రశాంత్ నా పేరు. సరే తాత, బాయ్.
ఏదైనా ఒక రోజు ముందు ఫోన్ చేయి.
సరే తాత. ఓకే ఫ్రెండ్స్, మీ అందరికీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. మీరు ఎప్పుడన్నా ఈ రవ్వలకొండకు వచ్చారా? గుహలోకి వెళ్ళినప్పుడు మీ ఫీలింగ్ ఏంటనేది కామెంట్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.
My heart rages around like an ocean in my head, because there are so many things that I left unsaid.